Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో మొదటి పరిశుద్ధ ఆదివారం పదకొండవ మాసం వేకుని రీతిగా ఆయన సన్నిధిలో ఉండడానికి చక్కటి ధన్యత మనకి ఇచ్చిన ప్రభువును బట్టి ఆయన ఘననామానికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ నన్ను ప్రోత్సహిస్తూ, నన్ను నా కొరకు ప్రార్థిస్తూ పరిచర్య నిమిత్తమే మీరు చేసినటువంటి ఆ అభినందన కొరకే ప్రత్యేకమైన వందనాలు, ఉదయకాలపు శుభం తెలియజేస్తున్నాను. మరి రండి, ఈ దినము కూడా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అదుపట్టు పలువక్షులకండి వాక్యాన్ని ధ్యానిద్దాం, దైవ దీవెనలు పొందుకుందాం. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరిచి లేని పక్షాన్ని చదివే మాట వినండి, గ్రహించే వాగ్దానంలో పాలివాసులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనంలో ఉన్న మాట చదువుతున్నాను. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనకు దీవించును గాక. తల కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడు మీకు వందనాలు. ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించే కృప, ధన్యత, ఆధిక్యత మాకు ఇచ్చిన మీకు వందనాలు. సమ సమస్తమైనటువంటి దేవునితో నింపి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనుదినము అనేక మంది బిడ్డలను బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. నీ చిత్తమైతే దినము కూడా నడిపించి బలపరిచి మీ ఘనత పొందండి. యేసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదువుకున్నటువంటి ఈ మాట మనందరికీ చాలా సుపరిచితమే. ఈ మాట నేను ఎప్పుడు చదవలేదండి, నేను ఎప్పుడు వినలేదండి, అసలు నాకు తెలియదండి అనడానికి ఏమాత్రం అవకాశం లేదండి. చూడండి, ఈ వాక్యం ఎందుకు పౌలు దేవుని ఆత్మ ప్రేరేపణతో రాయగలిగాడు అని మనం ఆలోచన చేస్తే, మనము ఇతరుల ప్రేమ కలిగినటువంటి విశ్వాస జీవితాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే ఇతరుల పట్ల ప్రేమ లేని క్రైస్తవుడటండి తనకు తానే విరోధట. ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉండడమే ఒకడు తిరిగి జన్మించడనడానికి స్పష్టమైన నిదర్శనం. యేసుక్రీస్తు ప్రభు వారు సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేక మంది జనసమూహాలు వచ్చారు. మనకు తెలుసు, అదంతా వాక్యం చదివాం. ఆ జనసమూహాలన్నీ చూసినప్పుడు ఆయన వారి ఎడల కనికరపడ్డాడని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ప్రజలకు మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో, సహాయం ఏదైతే ఉందో, అది ప్రేమ పవిత్రమైనదై, ప్రేమ కలదై, నిస్వార్థమైనటువంటి ప్రేమగా ఉండాలి.
చూడండి, బీదల కొరకు పోషణ ఆస్తంతి చేయడం మరియు కాల్చబడి శరీరం అప్పగించడం, ఇవి ప్రేమ లేకపోయినా కూడా చేయగలుగుతాం. చేయలేమంటారా? చేస్తాం. కానీ ఇది నిష్ప్రయోజనం. అపోస్తులైనటువంటి పౌలు భక్తుడు రెండు విధాలైనటువంటి సువార్త బోధకుల గురించి రాశాడు. ఒకరు అసూయ మరియు కలహబుద్ధి చేత, మరి ఒకరు పరిచర్యలో ప్రేమ చేత బోధిస్తారట. వీళ్ళ దేవుని పనిలో ఉన్నటువంటి మనము సేవకులు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, సువార్థికులు కానివ్వండి, ఆ పరిచర్యలో మన ఉద్దేశం ఏమై ఉన్నది అని మనం పరీక్షించుకుందామా? అది పలుకుబడి, అధికారము మరియు ఇంక దేని కొరకైనా కరిగిపోకుండా ప్రకాశించాలనేదే మన ఆసక్తి. ఒక కొవ్వొత్తి కరిగిపోతూ తరిగిపోతుంది, వెలిగిస్తుంది. భక్తుడైన యోహాను ప్రకాశింపబడు దీపమే ఉన్నాడు. అతని ధ్యేయం ఒకటే, అతని లక్ష్యం ఒకటే, నేను తగ్గవలసి ఉన్నది. వీళ్ళగా పౌలు భక్తుడు కూడా ఆవకు చెంది ఆ కోవకు చెందిన వ్యక్తి. పౌలు గారి యొక్క ఒప్పుకోలు ఏంటంటే, నేను బహు సంతోషముగా నాకు కలిగినది వ్యయపరుస్తాను, మీ ఆత్మల కొరకు నన్ను నేను వ్యయపరుచుకుంటానని చెప్పి కొరింథీ సంఘానికి రెండవ లేఖ రాసి చెప్పాడు ఆయన. వీళ్ళరా ఈరోజు మనం గమనించినప్పుడు ప్రస్తుత దినాల్లో ప్రేమ లేకపోవడం వల్ల కృపావరం గురించి చెప్పబడినంతగా అవి పనిచేయట్లేదు. ప్రేమ రాపిడి లేకుండా చేయడం లేపనం. ప్రేమ లేకపోతే శబ్దము అధికంగా వస్తుంది, ఫలితము బహు కొద్దిగా. విశ్వాసం అనేది మన క్రైస్తవ జీవితానికి పునాది అయితే ఏమండి, ప్రేమ దానిపైన కట్టడం. పునాది ప్రాముఖ్యమే, కానీ ప్రజలు పై కట్టడాన్ని మాత్రమే వాడతారు. వ్యతిరేకత లేనటువంటి సువార్థీకరణ ఎన్నడూ వినని మాట. మనలను వ్యతిరేకించి హింసించు వారిని మనము దీవించాలని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మంచివారి మీదను చెడ్డవారి మీదను ఎండను మరియు వర్షమును కురిపించినటువంటి తండ్రి అయిన దేవుడే అందరిని ప్రేమిస్తూ పక్షపాతములు చూపించకుండా ఉన్నటువంటి క్రీస్తు వారి ఇరువురు మనకి ఆదర్శము లేక మాదిరికరం. హింసించు వారిని ఎదుర్కోవడానికి ఆయన యొక్క ప్రేమగల ఆత్మ మనకి ఇవ్వబడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక పిల్లలు, ఉదయకాల సమయంలో గమనించండి, పౌలు భక్తులు చెప్తున్నట్లుగా మనకు అన్ని తలాంతులు ఉండొచ్చు, మనకన్నీ తలాంతులు ఉండొచ్చు. భాష, మనుషుల భాషలు విపరీతమైన బాతలు భాషలు ఉన్నాయి, క్షమించాలి, విపరీతమైన భాషలు ఉన్నాయి. దేవదూతల భాషలతో కూడా మనం మాట్లాడగలిగేటువంటి వరాన్ని కలిగి ఉన్నాం. ఏమండి, ఏం లేదు, ప్రేమ లేదు. పౌలు ఒప్పుకుంటున్నాడు, ఇవన్నీ ఉన్నాయి నాకు, ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను. అపవాదికి మనకి యుద్ధం జరుగుతూ ఉంది, ఒక పోరాటం జరుగుతూ ఉంది. ఆ పోరాటంలో విజయము క్రీస్తుది అయినప్పటికీ ఆయన ప్రతినిధులుగా మన ఆత్మీయ జీవితం కొరకు మనం చేసే యుద్ధంలో మనను గెలిపించేది ఏంటంటే ప్రభు మనను కోరుకున్నటువంటి ఆ ప్రేమ. కనుక ఎన్ని తలాంతులు ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత పేరు పలుకుబడి ఉన్నా, ఎంత ఆస్తుపాస్తులు ఉన్నా కూడా క్రైస్తవ విశ్వాసుడిగా, క్రైస్తవ జీవించేటువంటి వ్యక్తిగా నీ నా మనందరిలో ప్రేమ అనేది లేకపోతే మనము సున్నా, వ్యర్థులు. కనుక ఒకవేళ గడిచిన దినాలన్నీ కూడా పది నెలలు ఇటు ఆలోచన లేకుండా ఏదో అంటున్నాం, పలకరిస్తున్నాం, హాయ్ అంటే హాయ్, ప్రైజ్ లార్డ్ అంటున్నామేమో, ఆ మాట కేవలం పెదవుల నుంచి వస్తుందేమో, ఓ నాభిలో రావట్లేదేమో. కనుక ఈ నూతన మాసంలో ఒక దినం గడిచిపోయింది, ఈ రెండో దినం నుంచి పరిశుద్ధ దినం నుంచి అయినా కూడా మనము ఆ ప్రేమ కలిగి జీవించడానికి, మనలో ఉన్న వ్యర్థమైన వాటిని అన్నింటినీ కూడా విడిచిపెట్టడానికి సిద్ధపడతాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను కాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన. మనోహరుడ, ప్రేమ తండ్రి, నీకు స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాలం పదకొండవ మాసం పరిశుద్ధ ఆదివారం ఆరాధన మొదటి దినాన ఇటు రీతిగా నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. నిజమే, మేము అన్ని కలిగి ఉండి ప్రేమ లేకపోతే వ్యర్థులం. అట్టి ఆలోచన సత్యాన్ని గ్రహించే స్థితి శక్తిని మాకు దయచేయమని, ఈ దినము జరగబోతున్న ప్రతి ఆరాధన ఎక్కడెక్కడైతే ప్రపంచ నలుమూల ఆరాధన జరుగుతుందో ప్రతి స్థలమందు మీ ఆత్మ నుంచి నడిపించి బలపరచండి. జరగబోతున్న బలారాధన కొరకు ప్రతి ఒక్కరు కూడా సిద్ధపాటు కలిగి రాగలిగే ఆ కృప దయచేయండి. ఈ కార్యక్రమం ద్వారా అనేక మందిని మీరు ఆత్మీయులుగా బలపరచు, స్థిరపరచు, బలిభౌషులు చేయండి. ఘనత మహిమ సమస్తం మీరు పొందుకోండి. యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.